ఫ్లోలో మాటలు జారుతూ ఉంటాయి. సాధారణ వ్యక్తులకు అవి ఇబ్బంది అయినా పెద్దగా ప్రభావం కనిపించదు. అదే సెలబ్రిటీలు లేదా సెలబ్రిటీలపై నోరు జారితే ఇంకేమైనా ఉందా? చాలా సందర్భాల్లో అలాంటి విషయాల్లో దిద్దుబాటు కనిపించింది. సారీ చెప్పిన విషయాలు కోకొల్లలు. ఇప్పుడు విషయానికి వస్తే తీన్మార్తో ఫేమస్ అయిన బిగ్ బాస్ ఫేమ్ సావిత్రి అక్క అలియాస్ శివజ్యోతి కనిపించిన ఓ రీల్ ప్రభాస్ ఫ్యాన్స్ కు చిర్రెత్తించేదే. ఓ పెద్ద దున్నపోతు దగ్గర నిలబడి సావిత్రి ఏదో చెబుతోంది. దేశంలోనే బాగా ఎత్తైన పొడవైన దున్నపోతు అన్నమాట ఇది. మంచిగున్నావు బాహుబలి ప్రభాస్ అన్న లెక్క ఉన్నావు దిట్టంగా. ఇవి ఆమె మాటలు. దున్నపోతును ప్రభాస్తో పోల్చడం అంటే ఆ దున్నపోతుకు ప్రశంసే గాని ప్రభాస్కు ఆ దున్నపోతులా ఉన్నాడనే మీనింగ్ సంగతే ఇప్పుడు చిక్కులు తెచ్చి పెడుతోంది. పాపం ప్రభాస్ తన లైఫ్లోనే ఇలాంటి పనికిమాలిన పొగడ్త విని ఉండకపోవచ్చు. టూ మచ్ కామెంట్స్ తో చాలా మంది ఇటీవల వార్తల్లో నిలుస్తున్నారు. ఒక కామెంట్ చేసే ముందు కనీసం ఆలోచిస్తున్న పద్ధతి కూడా కనిపించడం లేదు. ఆ మధ్య ఏదో సినిమా ఫంక్షన్ లో హోస్ట్ శ్రీముఖి రామలక్ష్మణులు ఫిక్షనల్ క్యారెక్టర్స్ అని తూలింది. ఆ తరువాత క్షమాపణ చెబుతూ వీడియో రిలీజ్ చేసి తప్పు కడుక్కుంది. సేమ్ దిల్ రాజు కూడా తెలంగాణ కల్చర్ ను కించపరుస్తూ తెల్ల కళ్ళు మటన్ ముక్కే వైబ్స్ ఇస్తారని ఓ పిచ్చి వ్యాఖ్య చేశారు. తాను తెలంగాణ వాడే అన్న విషయం కూడా పట్టించుకున్నట్లు లేడు. తరువాత తాను క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. సింగర్ మధుప్రియ కాళేశ్వరం గుళ్ళో ప్రైవేట్ సాంగ్ షూట్ చేసింది. భక్తుల క్యూలు నిలిపివేసి మరీ అక్కడ ఈవోకు బదిలీ శిక్ష పడింది గాని మధుప్రియ మాత్రం ఏమీ స్పందించలేదు. సేమ్ మంగ్లీ కాళహస్తి గుళ్ళో ప్రైవేట్ సాంగ్ షూట్ చేసింది. ఎన్ని విమర్శలొచ్చినా పట్టించుకోలేదు. వీర వైసీపీ ప్రచారకర్త ఎస్వీబీసీ సలహాదారు మొన్న మధ్య టీడీపీ రామ్మోహన్ నాయుడుతో కలిసి ఉత్తరాంధ్రలో మంచి ప్రోటోకాల్ గౌరవాన్ని పొందింది. కట్ చేస్తే టీచర్ ఎమ్మెల్సీకి పోటీ పడిన బీజేపీ అభ్యర్థి మల్కా కొమ్మరయ్యకు ప్రచారం చేసిన వీడియో కనిపించింది. ఆ మధ్య శ్రీకాంత్ అయ్యం గారి మీద సినిమా రివ్యూయర్లు విరుచుకుపడ్డారు. తను కించపరిచినట్లుగా చిల్లరగా రోత తిట్లతో కూడిన కామెంట్స్ చేశాడని. ఏమైంది, త్వరలో క్షమాపణ చెబుతాలేవోయని ఎటకారంగా మరో వీడియో చేస్తున్నాడు తప్ప మీరు నన్నేమీ చేయగలరు అనే ధోరణే కనపరిచాడు. వేణుస్వామి మీద ధ్వజమెత్తిన సినిమా వాళ్లకు ఈ పెద్ద మనిషి మాత్రం క్షమించదగిన క్యారెక్టర్ గా కనిపించినట్టున్నాడు. వదిలేశారు. రీసెంట్ గానే ఒక దర్శకుడు మన్మధుడు ఫేమ్ అంశు అంబానీ సైజుల మీద తిక్క కామెంట్స్ చేశాడు. హీరోయిన్ కాదు లోహర్ మీద మరొకరు కాయలు పళ్ళు అని కూశాడు. ఇలాంటి తిక్క తిక్క మాటలు ఈ మధ్య చాలా మంది మాట్లాడుతున్నారు. నోటికి హద్దు అదుపు లేని కామెంట్స్ కంట్రోల్ చేసేది ఎవరు?